కార్తీక మాసంలో ఏ ఏ రోజుల్లో ఏమేమి చేయాలి, వాటి వల్ల ఫలితాలు ఏంది, వాటి యొక్క విధి విధానాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి తరువాత మరుసటి రోజు నుంచి మొదలయ్యేదే కార్తీక మాసం. ఈ అన్ని మాసాల్లో కంటే కార్తీక మాసం మహాశ్రేష్టమైనది, పవిత్రమైనది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియపరిచినట్లుగా శాస్త్రవచనం. నమో కార్తీక సమో మాసో న శాస్త్రం నిగమాత్మరం నారోగ్యం సముత్సాహం న దేవ కేశవాత్ పరం. కార్తీక మాసంలో ఉన్నటువంటి ప్రతిరోజు కూడా పుణ్యప్రదమైనదే. అందువల్లే కార్తీక మాసం అన్ని మాసాల్లో కల్లా మహాశ్రేష్టమైనది అని శాస్త్రం చెప్పబడింది. ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఈ కార్తీక మాసంలో ఉన్నది. దీపావళి వెళ్ళిన మరుసటి రోజు వచ్చేది కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు. తెల్లవారుజామునే స్నానం చేసి దేవాలయ దర్శనం చేసుకొని ఈ కార్తీక మాస వ్రతాన్ని నిర్విఘ్నంగా కొనసాగించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సంకల్పం చేసుకొని ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవాలి. రెండవ రోజు శుద్ధ విధియ. ఈ విధియ రోజు సోదరి ఇంట సోదరి చేతి వంట భుజించి ఆమెకు కానుకలు ఇచ్చిన యమగండ బాధలు తప్పును అని శాస్త్రవచనం. తరువాతి రోజు శుద్ధ తదియ. ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకుంటే చాలా శుభప్రదం. తరువాతి రోజు చవితి. ఇది నాగుల చవితి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజనాచరించి పుట్టలో పాలు పోసిన నాగదోషములు అటువంటి ఉన్నను తొలగిపోవుటకు ఆస్కారం ఉన్నది. తరువాత రోజు శుద్ధ పంచమి. దీనినే జ్ఞాన పంచమి అని కూడా మనం అంటాం. ఈ జ్ఞాన పంచమి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకున్న జ్ఞానవృద్ధి కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజను ఆచరిస్తే జ్ఞానవృద్ధి కలుగుతుంది. తర్వాత రోజు శుద్ధ షష్ఠి. ఈరోజు బ్రహ్మచారి అయిన బ్రాహ్మణునికి ఎర్ర గడులు కలిగినటువంటి కండువాను దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆ మరుసటి రోజు శుద్ధ సప్తమి. ఈరోజు ఎర్రని వస్త్రములో గోధుమ పిండిని ఉంచి దానము చేసినట్లయితే ఆయువృద్ధి కలుగుతుంది. శుద్ధ అష్టమి. ఈరోజు గోవును గనక పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. దీనినే మనము గోపాష్టమి అని కూడా పిలుచుకుంటాం. తర్వాత శుద్ధ నవమి. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువుకు త్రిరాత్రి అంటే మూడు రాత్రుల వ్రతాన్ని ఆచరించాలి.
దీనివల్ల సకల శుభాలు కలుగుతాయి. మరుసటి రోజు శుద్ధ దశమి. ఈరోజు రాత్రిపూట శ్రీ మహావిష్ణువును పూజించిన సకల ఐశ్వర్యాలు కలుగుతాయనేది ప్రతీతి. తరువాతి రోజు శుద్ధ ఏకాదశి. దీనినే మనము బోధన ఏకాదశి అని కూడా పిలుచుకుంటాం. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల సద్గతులు కలుగుతాయనేది శాస్త్రవచనం. తరువాతి రోజు శుద్ధ ద్వాదశి. దీనిని మనము క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పిలుచుకుంటాం. ఈరోజు సాయంకాలం ఉసిరి లేదా తులసి వృక్షముల వద్ద దీపాలు వెలిగించి విష్ణువును పూజించినట్లయితే సర్వ పాపహరణం జరుగుతుంది. ఇది శాస్త్రవచనం. తరువాత రోజు శుద్ధ త్రయోదశి. ఈ రోజున సాలగ్రామాలు దానం చేస్తే సర్వ కష్టాలు దూరమవుతాయి అనేది ప్రతీతి. తరువాతి రోజు శుద్ధ చతుర్దశి. ఈరోజు పాషాణ వ్రతం ఆచరించినట్లయితే సర్వసుఖాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇది శాస్త్రవచనం. తర్వాత రోజు కార్తీక పౌర్ణమి. కార్తీక మాసంలోకెల్లా అతి పవిత్రమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించి, అవకాశం లేని వారు తటాక స్నానమైనా ఆచరించి, అది అవకాశం లేని వారు ఇంటిలోనైనా స్నానం చేసి శివాలయ దర్శనం చేసుకొని జ్వాలాతోరణం దర్శనం తరువాత ఆకాశ దీపాన్ని సందర్శించాలి. ఈరోజు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించిన సర్వపాపాలు గ్రహబాధలు తొలగుతాయనేది శాస్త్రవచనం. తరువాతి రోజు బహుళ పాడ్యమి. ఈరోజు బ్రాహ్మణులకు ఆకుకూరలు దానం చేస్తే మహాశ్రేష్టమైనది. తరువాతి రోజు బహుళ విధియ, వనభోజనాలకు అనువైన రోజు. ఈరోజు వనభోజనాలు ఆచరించుకొనవచ్చును. తరువాతి రోజు బహుళ తదియ. ఈరోజు గురువులకు లేదా పండితులకు వీరికి తులసిమాలలో బహూకరించినట్లయితే తెలివితేటలు పెరుగుతాయి అనేది శాస్త్రవచనం. తరువాతి రోజు బహుళ చవితి. ఈ రోజంతా ఉపవాసం చేసి సాయంకాలం గణపతిని గరికతో పూజించి ఆ గరికను తలగడ క్రింద పెట్టుకుని నిద్రించిన ఎడల మనకు వచ్చు చీడ పీడ కలలన్నీ కూడా దూరమవుతాయి. తరువాతి రోజు బహుళ పంచమి. ఈరోజు చీమలకు నూకలు, శునకాలకు ఆహారము మరియు మూగజీవులన్నిటికీ కూడా ఈరోజు ఆహారం అందించిన ఎడల రాబో తరాల వారికి అన్న సంక్షోభము ఉండదు అనేది శాస్త్రవచనం. తరువాతి రోజు బహుళ షష్ఠి. ఈరోజు ఎవరి గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రామ దేవతను పూజించుకోవాలి. దీనివల్ల పాడి పంటలు కలిసి వస్తాయి. తరువాతి రోజు శుద్ధ సప్తమి. ఈరోజు జిల్లేడి పూలతో మాల తయారు చేసి శివుని మెడలో హారంగా దానిని అలంకరించిన ఎడల శివుడు బోళాశంకరుడు కావటం వలన శివుడికి ఇష్టమైనటువంటి ఆ యొక్క పూలు మనం సమర్పించటం వలన మనకు కావలసినటువంటి సకల శుభాలు సమకూరుస్తాడు అనేది ప్రతీతి. తరువాతి రోజు బహుళ అష్టమి. దీనినే కాలభైరవాష్టమి అని కూడా అనుకొనవచ్చును. ఈరోజు కాలభైరవునకు పూజ చేసి గారెల మాల సమర్పించాలి. కాలభైరవుడు అంటే శునకము. శునకమునకు గారెల మాల సమర్పించిన ధనవృద్ధి కలుగుతుంది. తరువాతి రోజు బహుళ నవమి. వెండి లేదా రాగి కలిసే పరిమాణంలో ఉన్నటువంటి చెంబు తీసుకొని దాని నిండా నీళ్లతో బ్రాహ్మణులకి దానమిస్తే పితృదేవతలు సంతోషించి రాబో తరాలకు కష్టాలు లేకుండా చూస్తారు అనేది శాస్త్రవచనం. తరువాతి రోజు బహుళ దశమి. అన్నార్తులకు అన్నదానం చేస్తే శ్రీ మహావిష్ణువు సంతోషించి వారికి స్వర్గలోక ప్రాప్తి కలిగేటట్టుగా చేస్తాడనేది ప్రతీతి. బహుళ దశమి రోజున అన్నదానం చేస్తే శ్రీ మహావిష్ణువు సంతోషించి సకల కోరికలు నెరవేరుస్తాడని శాస్త్రవచనం. మరుసటి రోజు బహుళ ఏకాదశి. ఈరోజు విష్ణు ఆలయంలో దీపారాధన చేసి పురాణ శ్రవణం కానీ లేదా పురాణ పఠనం కానీ ఆచరించి రాత్రి అంతా జాగరణ చేస్తే మంచి ఫలితాలు మనకి దేవుడు వసంగుతాడు. మరుసటి రోజు బహుళ ద్వాదశి. ఈరోజు అన్నార్తులకు అన్నదానం లేదా బ్రాహ్మణులకు స్వయం పాకం, అంటే ఒకరోజు భోజనానికి సరిపడా వస్తువులు ఉప్పు, పప్పు, బియ్యం, కూరగాయలు, నూనె, పాలు, పెరుగు, ఇవి వీటిని స్వయం పాకం అంటారు. ఇవి సమర్పించినట్లయితే అంతా శుభం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు సంతోషించి పుత్రపౌత్రాభివృద్ధి జరిగేటట్లుగా ఆశీర్వదిస్తాడు అనేది శాస్త్రవచనం. తరువాత బహుళ త్రయోదశి. ఈరోజు నవగ్రహారాధన చేస్తే గ్రహబాధలన్నీ కూడా తొలగుతాయి. ఇది శాస్త్రవచనం. తరువాతి రోజు బహుళ చతుర్దశి. దీనినే మాస శివరాత్రి అని కూడా పిలుస్తాం. ఈరోజు శివారాధన చేసి శివునికి అభిషేకం జరిపించిన ఎడల అపమృత్యు దోషాలు తొలగి గ్రహబాధలు కూడా తొలగుతాయి అనేది శాస్త్రవచనం. కార్తీక మాసంలో ఇక చివరగా అమావాస్య. పితృదేవతల పేరుతో ఈరోజు అన్నదానం చేస్తే వారికి సంక్రమించినటువంటి నరక బాధలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగి వారు సుఖంగా ఉండి మనకి ఆశీర్వచనాలు ఇవ్వడం వల్ల మన రాబో తరాలు కూడా ధనధాన్యాలతో పుత్ర పౌత్రాభివృద్ధి జరిగి వంశవృద్ధి జరుగుతుంది అనేది శాస్త్రవచనం. ఈ 30 రోజులకు ఏం చేయాలి, ఎలా జరగాలి, ఏమి దానం ఇవ్వాలి అనేవన్నీ మనకి ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి వీటన్నిటినీ కూడా మీరందరూ ఆచరించి ఆ యొక్క దేవుని కృపకు పాత్రులు అవుతారని, మీరందరూ కూడా ధనధాన్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ మీ వెంకట చంద్రమౌళి శర్మ, శ్రీ గాయత్రి జ్యోతిషాలయం, ఉస్మాన్ నగర్, తెల్లాపూర్, హైదరాబాద్. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. నమో నమః. హరి ఓం తత్సత్.